బీసీ రిజర్వేషన్ల బిల్లు సాధన కోసం కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి వెళ్తున్నారు. చర్లపల్లి నుంచి ప్రత్యేక రైలులో బయలుదేరనున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
చందు, మరి కొద్దిసేపట్లో చర్లపల్లి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైలు బయలుదేరున్నది. రేపు ఎల్లుండి, అవతల ఎల్లుండి మొత్తం మూడు రోజుల పాటు ఢిల్లీలో నిర్వహించనున్న ధర్నా ఇతర కార్యక్రమాలను అన్నింటి కోసము హాజరయ్యేదానికి ఇక్కడి నుంచి దాదాపు వెయ్యి నుంచి పదకొండు వందల మంది కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు మరి కొద్దిసేపట్లో. అందుకే ఇప్పటికే చర్లపల్లి రైల్వే స్టేషన్లో ప్రత్యేక రైలు కూడా సిద్ధంగా ఉన్నది. ఆ రైల్లో ఎక్కేదానికి కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మూడు రోజుల పాటు ఢిల్లీలో ఆందోళన నిర్వహించి బీసీ రిజర్వేషన్కు సంబంధించి కేంద్రంపై ఒత్తిడి పెంచేదానికి ఈ కార్యక్రమం చేపట్టారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు fisheries welfare welfare corporation chairman Bettu Sai, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారు ఉన్నారు. మేడం చెప్పండి, మీరు ఎంతమంది పోతున్నారు, ఏంటి అసలు ఢిల్లీకి ఎందుకు పోతున్నారు?
మేము టూ హండ్రెడ్ మెంబర్స్ పోతున్నామండి. బీసీలు కేవలం మీరంతా కూడా బీసీలు జిల్లాల నుంచి వాళ్ళు రేవంత్ అన్న ఇచ్చిన పిలుపు మేరకి జంతర్ మంతర్ దగ్గర భారీ ఎత్తున ధర్నా చేస్తాం. బీజేపీ కుట్రపూరిత రాజకీయాలు ఏదైతే చేస్తుందో దానికి చెక్కు పెడతాం. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళ మెడలు వంచుతాం. మా రిజర్వేషన్ మేము సాధించుకుంటాం. ఇక్కడ ఆపినంత మాత్రాన ఒరిగేది ఏం లేదు. రేపు బీసీలు ఎవరు కూడా బీజేపీకి ఓటు వేయరని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తున్నా. అందరూ బీసీలు ఈరోజు ఒక్క పిలుపు మేరకి జంతర్ మంతర్ దగ్గర భారీ ఎత్తున మేము వెయ్యి మందికి పైగా రావాలని కోరుకున్నాం. ఇక్కడ మాత్రం ప్రజెంట్గా మూడు నుంచి నాలుగు వందలు ఈ భోగిలో ఉన్నారు. స్పెషల్ భోగిలు కూడా రెండు అటాచ్ చేస్తున్నారు మహిళల కోసం. రేవంత్ అన్న నాయకత్వంలో హండ్రెడ్ పర్సెంట్ ఇది సాధించుకునే వస్తాం. జంతర్ మంతర్ దగ్గర బీజేపీ మెడలు వంచడానికి తెలంగాణ నుంచి బయలుదేరుతుంది మహిళా కాంగ్రెస్.
మెట్టు సాయి గారు చెప్పండి, మెట్టు సాయి గారు చెప్పండి, ఢిల్లీకి వెళ్తున్నారు, ఢిల్లీలో ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి, ఏంటి అసలు?
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల రాజ్యం యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞ ప్రకారంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వ్యవస్థను కాపాడాలి, బీసీల నాయకత్వాన్ని పెంపొందించే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చేసుకున్నాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు కాలు వేసినా, ఎవరు ఏలు పెట్టినా బీజేపీ నాయకులని తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఉండనీయకుండా మేము నిర్వహిస్తాం.
ఢిల్లీకి వెళ్తున్నారు, రేపు నుంచి మూడు రోజుల పాటు ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, అక్కడ ఏం చేయబోతున్నారు, ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఎన్ని వందల మంది అక్కడికి వెళ్తున్నారు?
దాదాపు పదహారు వందల మందికి అంతకు బెర్త్ కన్ఫర్మ్ అయింది. ప్రత్యేక ప్రత్యేక రైలు ద్వారా ప్రత్యేక రైలు ద్వారా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మహేష్ కుమార్ గారి సారథ్యంలో నేడు బయలుదేరి ఐదో తారీఖు పార్లమెంట్ వ్యవస్థల బిల్లు కార్యక్రమంలో, అదేవిధంగా జంతర్ మంతర్ వద్ద ముఖ్యంగా ధర్నా నిర్వహించి బీజేపీ నాయకత్వం యొక్క మెడలు వంచే విధంగా బీసీలను ఇబ్బంది పెట్టే బీజేపీని ప్రశ్నించే విధంగా ఎక్కడ కూడా బీజేపీ నాయకత్వం కూడా ఇప్పుడు కావాలని బీసీలను ఇబ్బంది పెడతా ఉన్నది. వారు వారు అప్పుడు కూడా మండల్ కమిషన్ ద్వారా వచ్చినప్పుడు కమండల్ యాతన పెట్టారు. ఇప్పుడు కూడా కావాలని తెలంగాణ రాష్ట్రంలో బీసీల నాయకత్వం పెరుగుతున్న ఉద్దేశంతో ఇలాంటి చిల్లర మల్లర చేస్తూ ఉంటే వారిని కూడా ఎక్కడ వదిలిపెట్టే సమస్య లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కాళ్ళు ఏలు పెట్టినా కూడా బీజేపీ యొక్క అధిష్టానం.
మీరు జంతర్ మంతర్ దగ్గర చేయబోయే ధర్నాలో ఓన్లీ తెలంగాణ నాయకులే పాల్గొంటారా, లేకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఇండియా కూటమికి సంబంధించి ఎంపీలు కూడా పాల్గొంటారా?
దాదాపుగా చా గతంలో మనం ధర్నా చేసాము. అప్పుడు కూడా పదహారు పార్టీల ఎంపీలు, పదహారు పార్టీల ముఖ్య నాయకులు వచ్చి బీసీ సంఘం తెలిపారు. ఇప్పుడు కూడా అదేవిధంగా రా దేశంలోని అన్ని అన్ని వారు అంటే ముఖ్యంగా ఇండియా కూటమి వాళ్ళు ముఖ్యంగా వస్తారు. అదేవిధంగా బీసీల మద్దతు పెంపేంత విధంగా ప్రతి రాష్ట్రంలో మేము ప్రత్యేక పరంగా ఏర్పాటు చేసుకున్నాం.
ఇప్పుడు రాష్ట్రపతిని ఏమైనా కలిసే అవకాశం ఉందా?
ముఖ్యమంత్రి గారి సాధన సారథ్యంలో రాష్ట్ర మంత్రి రాష్ట్ర మంత్రి కలుస్తాము. అదేవిధంగా ముందుకు ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలి, ఏ విధంగా బిల్లుని ఆమోదం చేసుకోవాలి, లేకపోతే ఎలాంటి వాతావరణం ఏర్పరచడానికి ఉద్దేశంతో రేవంత్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాము.
Thank you. ఇది ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్లో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలివచ్చారు. రేపు రేపటి నుంచి మూడు రోజుల పాటు ఢిల్లీలో ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ఒకవైపు జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించడంతో పాటు రెండో వైపు పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ సంబంధించి వాయిదా తీర్మానం ఇచ్చి చర్చకు పట్టుబట్టేదానికి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీలతో పాటు ఇండియా కూటమికి సంబంధించిన ఎంపీలు కూడా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉండాది. అదేవిధంగా ఏడో తేదీన రాష్ట్రపతిని కలిసి ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇప్పటికే కేంద్రానికి పంపించిన ఏదైతే బిల్లు ఉండదో దాని మీద ఆమోదింపజే చేయాలని చెప్పేసి రాష్ట్రపతిని కలిసి కోరే అవకాశం ఉండాది. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలు కూడా వరుసగా ఒక పక్క ధర్నా చేయడంతో పాటు రెండో వైపు పార్లమెంటులో వాయిదా తీర్మానం ఇచ్చి చర్చకు పట్టుబట్టడము, మూడోది రాష్ట్రపతిని కలిసి తాము ఏదైతే ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించారో దాని మీద దాన్ని ఆమోదించాలి, రాజ్యాంగంలోని షెడ్యూల్ తొమ్మిదిని సవరించి ఏదైతే రిజర్వేషన్ల మీద సీలింగ్ ఉండదో అది ఎత్తివేయాలని చెప్పేసి రాష్ట్రపతిని కోరే అవకాశం ఉండాలి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున నిర్వహించేదానికి తెలంగాణ నుంచి దాదాపు పద పదహైదు వందల నుంచి రెండు వేల మంది ఇక్కడి నుంచి తరలి వెళ్ళాలని చెప్పి నిర్ణయించారు. ఇప్పటికీ ఇక్కడ మనకు చర్లపల్లి చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వెళ్తున్న ఈ రైల్లో దాదాపు పదకొండు వందల నుంచి పన్నెండు వందల మంది ఈ ట్రైన్లో వెళ్తారని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఇక్కడ తరలి వచ్చారు. మరి కాసేపట్లో చర్లపల్లి నుంచి ఈ ప్రత్యేక రైలు ఢిల్లీకి బయలుదేరనున్నది. Over to studio.